హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీరు ఏం వంట చేస్తున్నా చూద్దారా అండి. టమాటా రైస్ అంట. టమాటా రైస్ చూపిస్తా మీకు. హలో మేరీ, టమాటా రైస్ అంటే చలికాలం బాగా ఫుల్ చలికాలం స్టార్ట్ అయింది కదా, వైట్ అన్నం తిని తిని బోరు కొట్టేసి ఈరోజు మేరీ ఏదో కొద్దిగా వెరైటీగా ట్రై చేద్దామంటేను టమాటా రైస్ చేస్తుందంట. ఇదిగో ఆల్రెడీ మిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసి మీరు కూడా చేసుకోవడానికి ఒక సింపుల్, అంటే చలికాలం వైట్ అన్నం ఏం తింటాం కానీ చలికాలం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. మరి మీ కళ్ళు ఎలా ఉందో కానీ ఇక్కడైతే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది చలి. బాగా చేయి మేరీ టమాటా రైస్. కుట్టి హాయ్ చెప్పు, కుట్టి కుట్టి హాయ్ చెప్పు. హాయ్ చెప్పమంటే అటు అడిగి పోయిను. హాయ్ చెప్పు. ఈ చలికి మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, అసలు రేత్రి వణికే అంత చలి పుట్టేస్తుంది. అయితే మాత్రం మధ్యాహ్నం చేసింది బెండకాయ ఫ్రై,
మధ్యాహ్నం కాదు.
ఇప్పుడు వచ్చేసేమో టమాటా రైస్ చేసుకుందామని. అంటే ఒక నైట్కేగా, ఒక నైట్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇంకేదైనా చేయొచ్చులే. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ కర్రీలు ఇంకేమైనా చేసుకోవచ్చులే అని టమాటా కర్రీ చేస్తున్నాను, టమాటా రైస్. ఫస్ట్ అన్నాన్ని ఇలా ఉడికించేసి ఇంక అది ఇదేం చేయాలి మేరీ,
ఇది బాగా ఉడకనివ్వాలి. వేగనిచ్చి
బాగా టమాటాలు మిర్చి ఇవన్నీ బాగా మన ఫ్రై బాగా వేగాక ఇంక
అన్నీ వేగాక రైస్ అందులో వేయాలి.
ఈ రైస్ వేసి కలిపేస్తే టమాటా రైస్ అయిపోయినట్టే. కొంచెం తినటానికి కొంచెం టేస్టీగా, కొంచెం కలర్ఫుల్గా, వైట్ అన్నం కాకుండా ఉంటుందన్నమాట. మన వీడియోస్ వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మీ సపోర్ట్ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను మీకు. అదిగోండి వైట్ రైస్ వేసేసి ఇలా వైట్ రైస్ అంతా వేసేసి దానిలో మనకి ఇంకా చేయాలనుకుంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. కుట్టి ఇది చేయి మమ్మీ అని అడిగితేను మేరీ ఉడికాన్నం వండిన ఉడికన్నం కూడా ఇంక మళ్ళీ సరే ఇది చేయమని అడిగితే రోజు తినేసి బోరు కొడుతుందంట కుట్టికి.
కాలుతుంది కాలుతుంది.
ఇది చేయి మమ్మీ అని అడిగితే మేరీ ఓకేలే సరేలే అని చేస్తుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్, చాలా సింపుల్ ప్రాసెస్ కదా మేరీ ఇది. అలా తిప్పేసేస్తే ఇంకా అయిపోయినట్టే. మనం ఇంకా కావాలంటే ఉప్పు కారం ఇవన్నీ యాడ్ చేసుకొని స్పైసీగా కూడా చేసుకోవచ్చు ఇది.
ఉప్పు వేసా అన్నంలో.
ఇది మనం ఇంకా స్పైసీగా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఓకే అయిపోయినట్టే ఇంకా. అదిగోండి ఇంకా అయిపోయినట్టు రైస్. ఓకే, పుష్ప చూసారా ఫ్రెండ్స్? చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends. Video మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ వీడియోస్ పంపిస్తూ ఉంటా. మరి బాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. Thank you, good night all.